ఏమండి, ఎవరైనా ఇల్లు కట్టించుకునేటప్పుడు సీలింగ్లు డిజైన్స్ డిజైన్స్ పెట్టించుకుంటాం కదా, కానీ దానివల్ల ఎంత ప్రాబ్లమో మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక్కసారి చూడండి. ఎప్పుడైతే మనకి గ్యాప్ వచ్చిందో డిజైన్స్ వల్ల అందులోకి మట్టి చేరండి, దుమ్ము, భయంకరమైన దుమ్ము చేరి అది మనం తుడుచుకోలేము, రోజు తుడుచుకోలేము. దాని నిండా చాలా చిన్నగా ఉండే దుమ్ము మాట, అంటే దాన్ని ఏమనాలో తెలియడం లేదు. అలాంటి దుమ్ము అండి పెరిగిపోయి ఉంటుంది. మనం నెలకు ఒకసారి కంపల్సరీ చేసుకోవాలి. ఇది చాలా చాకరీతో కూడిన పని అండి. చాలామంది వ్యాక్యూమ్స్ పెట్టుకుంటారు అంటారు, కానీ దానికి కూడా సరిగా రావడం లేదండి ఇది. వాళ్ళు ఏంటంటే అలా చేసి ఆ లోపలేమి స్మూత్గా చేయరండి, అది అలానే వదిలేస్తారు. దాంట్లోకి వెళ్ళిపోయి ఆ దుమ్ము రాదండి మనకి. కాబట్టి అండి, ఎవరైనా ఇల్లు కట్టించుకునేటప్పుడు ఆలోచించుకోండి. డిజైన్స్ వద్దు, మామూలుగా పెట్టించుకోవాలన్న ఆలోచనతో చేయించుకోండి. లేదంటారా దానికి కూడా కవర్ చేసుకునేలాగా చేసుకున్నారంటే బాగుంటుంది తప్ప ఇలా గ్యాప్లు వచ్చింది పెట్టించుకున్నారంటే మాత్రం ఇంటి నిండా దుమ్మే. పైన క్లీన్ చేసుకోకపోతే మనకి శుభ్రంగా ఉండదండి. మనం కింద ఎంత క్లీన్ చేసుకున్నా కూడా పైనుంచి దుమ్ము రాలుతూనే ఉంటుంది. కాబట్టి ఆలోచించుకోండి.